హాయ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో, ఈరోజు మార్నింగ్ అంతా కూడా క్లీనింగ్‌తో స్టార్ట్ అయిపోయిందండి. ఏంటక్క ఏంటి సున్నం కొట్టేస్తున్నారు, ఏమన్నా స్పెషలా అని అనుకుంటే, అవునండి స్పెషలే. మా చెల్లెలి కొడుకున్నాడు కదా, వాడిది నామకరణము, కేశఖండన, అలాగే వాడి ఫస్ట్ బర్త్డే కూడా అనమాట. సో, మూడు కలిపి మేము ఒకేసారి చేసేస్తున్నాము. సో, దానికోసమని ఇంట్లో క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో, మార్నింగ్ మార్నింగే ఇంకా అమ్మ ఒక సైడ్ వాటర్ వస్తూ ఉంటే ఇంకా మొత్తం ఇంట్లో అంతా వాటర్ పట్టేసి, అలాగే ఇంకా బట్టలు ఉంటే అవి కూడా వాష్ చేసేసి, ఇంకా కొంచెం అయితే కలిపిన పెయింట్ అయితే ఉంటే అది కొట్టేస్తుందనమాట. ఇదే కాదండి, మా అమ్మ చిన్నగున్నప్పటి నుంచి మేము చూస్తున్నాం కదా, ఎవరు హెల్ప్ తీసుకునేది కాదు, తనే చేసేది. అలాగని ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకు కూడా చెప్పడం కూడా లేదు, తనే ఓన్గా చేసుకుంటూ ఉండేదన్నమాట. సో, ఇంకో సైడ్ అయితే ఇంకా మా ఇంట్లో బుడ్డి పిల్లలు ఉన్నారు కదా, పనులు కానివ్వకుండా ఉంటారు కదండి వీళ్ళు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, సతాయిస్తూ ఉంటారు. సో, ఒకడేమో మా అక్క కొడుకు, ఒకడేమో మా చెల్లెలి కొడుకు అనమాట. ఇంక వాడికైతే మా చెల్లెలి పాల డబ్బా పోసేసి ఇచ్చేస్తే వాడిని ఇంకా అలాగ పడుకోబెడతా ఉన్నాను. ఇంకా చూ మార్నింగ్ కదండి, ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చట్నీ అయితే చేసేసానమాట. చూస్తున్నారు కదా, ఈ పాత్రలో చాలా పెద్దగా ఉంటుంది, మూడు ప్లేట్లు ఉంటాయండి దీంట్లో. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఫైవ్, ఈ పైన దాంట్లో అయితే ఇంకా సెవెన్ వరకు అలాగ ఉంటుంది. ఇంకా అప్పుడే మార్నింగ్ అయితే నేను, పిల్లలు, మా వారు, మా వారు అంటే మా family వరకు తినేసాము. అయితే మా అమ్మ, మా చెల్లెలి, మా మరిది తినలేదు. సో, నెక్స్ట్ అయితే నేను రెండో రౌండ్‌కి పెట్టేశాను. ఒక రౌండ్‌కి మాది అయిపోయిందనమాట. సో, ఇడ్లీలు వేడివేడిగా ఉంటే మంచిగా టేస్టీగా ఉంటాయి కదా! సో, అందుకనేసి అప్పుడు చేసేసి వాళ్ళకి పెట్టేశాను. అమ్మ వాళ్ళు ఇడ్లీ అనేది చాలా తక్కువగా చేసుకుంటారండి, అంతగా రాదనమాట చేసుకోవటము. ఇంకా అందుకనేసి నేనైతే ఇడ్లీలు అయితే చేసేసాను. మా అమ్మ ఎలాగంటే ఇంట్లో పని ఉందంటే అసలు ఇంకా తినడం అనేది మర్చిపోతుందనమాట. సో, అందుకని మీరన్నా తినేసేయండి అనేసి వాళ్ళకి ఇడ్లీలు అయితే తీసిచ్చేసరికి అప్పుడు ఇంకా మా చెల్లెలు పోయి మా మరిదికి ఇచ్చేసిందనమాట. ఇంకా బాగా వచ్చేసాయి అనేసి కుమ్మేశారు ఇంట్లో అందరు కూడా. ఇంకా చూడండి, ఇంకా వాటర్ వస్తున్నాయని చెప్పాను కదా, ఇంకా మా అమ్మ అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేస్తూ ఉంది. ఇంకా మాకైతే ఇలాగ కాంపౌండ్ గోడలాగా ఉందండి, అదైతే అంతా వాటర్ వేసి కడుగుతుందమ్మ. ఇంకా నీళ్ళు వచ్చినాయంటే ఆ రోజు ఇంట్లో అన్నీ ఫుల్ ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది. సో, ఒక సైడ్ అయితే ఇంకా అన్నీ వాటర్ అంతా పట్టేస్తుంది. ఇంకా సామాన్లు అయితే ఏం కడగలేదు అప్పటికి, అందుకనేసి మొత్తం అమ్మ అయితే బూజు కొట్టేస్తుంది ఎక్కడెక్కడ క్లీనింగ్ ఉందో అంతా కూడా. ఎందుకంటే అంత బంధువులంతా వస్తారు కదా, సో అందుకనేసి ఇంట్లో క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
చిన్ను హాయ్ చెప్పు, అక్కు హాయ్ చెప్పు. ఆ.
బ్యాడ్ బాయ్ నా బ్యాడ్ బాయ్. పో క్రికెట్ ఆడుపో, క్రికెట్. అక్కు క్రికెట్ ఆడతావా? అమ్మ వాయ్ కదా ఏడవా. School driver.
మా బుడ్డిగాన్ని చూసారు కదండీ! వాళ్ళ అమ్మ, నాన్న ఇద్దరు కూడా వెళ్తుంటే. యాక్చువల్లీ ఏంటంటే ఇంట్లో కొంచెం ఉన్న సున్నం అయితే అమ్మ కొట్టేసింది. ఇంకా మిగతాది బయట కూడా అంతా కొట్టేద్దాం అనేసి పెయింట్ తెమ్మనేసి అంటే ఇంక మా చెల్లెలి, మరిది ఇద్దరు వెళ్ళి తీసుకురావడానికి పోతే మా బుడ్డిగాడు ఏడుస్తా ఉన్నాడు. సో, వాళ్ళ అమ్మ, నాన్న వెళ్తున్నారనేసి. పాపం అండి మా మరిది అయితే ఈ డబ్బా మూత తీయడానికి ఎంత కష్టపడినాడంటే అలాగా. ఇంక మా పిల్లలు ఏదో అది వింత ఉన్నట్లు ఇద్దరు కూర్చొని ఎట్లా చూస్తున్నారు. ఇంకా పాపం అది మూత తెరవడానికి రాక, అన్న నువ్వే తీదురా అనేసి అప్పుడు పిలుచుకొనొస్తే మా ఆయన కూడా చాలా కష్టపడినాడు తీయడానికి. ఇంక ఇట్ట కాదురా అనేసి పోయి ఇంక స్తంభానికి పెట్టేసి ఇంకా స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా! దాంతో సైడ్‌కి బాగా గుచ్చి గుచ్చి తీస్తే అప్పుడు వచ్చేసింది. సో, ఇంక మా ఇంట్లో అయితే మా పిల్లలైతే ఏ పని లే అదేదో పెయింట్ ఉన్నట్లుగా మా ఆయన డబ్బా మూత తెరవడం ఆలస్యంలో మా చిట్టెల్లయితే పెయింట్ అన్నాం మేము. ఇంకంతే, అమ్మ నేను పెయింట్ చేస్తా, నేను పెయింట్ చేస్తా అనేసి అప్పుడే దానిలో వేలు పెట్టేసి తీసేస్తా ఉంది. ఇంకా ఒక సైడ్ అయితే మా అమ్మ చేడేసింది కదా! ఇంకో సైడ్ ఇంట్లో అయితే కసు అంటే ఇంకా సున్నం కొడతా ఉంది. మా బుడ్డిగాడు చూడండి, వాళ్ళ అమ్మమ్మ ఇదంతా అంటే చీపురు పెట్టి అంత దుమ్ము అట్లాగా ఉంటుంది కదా! సో, అదంతా క్లీన్ చేస్తా అంటే చూసి మా వోడు కూడా అలాగే చేస్తున్నాడు. ఇంక మా అమ్మ ఇట్లాగా బండలకి తుడుస్తా ఉంటే అంటే సున్నం కొడుతుంది కదా! కింద అంతా సున్నం అంతా పడుతుంది కదండీ! వెంట వెంటనే ఇట్లాగా తడిపట్టేసి మొత్తం తుడిచేసేయాలి. నేనైతే మా ఇంట్లో పని చేయడం చాలా తక్కువ. ఇంక సరే ఇంకా చిన్న చిన్న పనులు మాత్రమే చేస్తా ఉంటాను. ఇంకా ఒక సైడ్ మా అమ్మ సున్నం పెడతా ఉంటే, ఈ సైడ్ నేను ఇంకా సున్నంది చుక్కలన్నీ పట్టి ఉంటాయి కదా! అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా లోపల చేసిందమ్మ. మళ్ళీ ఇంక లోపల కూడా ఇలాగ క్లీన్ చేస్తా ఉన్నాడు. మా కెమెరామాన్ వచ్చేసి నా కొడుకేనండి. నేను తీస్తా అమ్మా, తీస్తా అమ్మా అని ఉల్టా గిల్టా చేస్తా ఉన్నాడు. సో, ఇంకా మాకి అంటే మెస్‌కి ఫుడ్ చేసుకోవాలి కదండీ! ఇంకా function కోసం అనేసి ఆహ్, మేము ప్రతిసారి క్యాటరింగ్ అలా ఇస్తాము. సో, ఈసారి అయితే క్యాటరింగ్ ఏమి ఇవ్వలేదు. మా ఇంట్లో మేము వాడే ఆయిల్ గానీ, లేదంటే ఫంక్షన్‌లు ఏమన్నా ఉన్నాయంటే, మా చిన్నగున్నప్పటి నుంచి ఫ్యాక్టరీలో తీసుకునే అలవాటు ఉంది. సో, అందుకని మా చెల్లెలి, మా మరిది ఇద్దరు కలిసి ఇంకా నూనె తీసుకురావడానికని వెళ్ళినారు, మంచి నూనె. ఇంకా మా చిట్టి తల్లి అమ్మ నేను పోతా అంటే సరే అనేసి ఇంకా వాళ్ళైతే ఆటోలో అయితే వెళ్ళిపోయారు. మా అక్కుగాడు ఇంక ముఖమంతా మాడిపోయింది, నన్ను తీసుకోకుండా వెళ్ళిపోయారు కదా అనేసి.
ఇంక సర్లే అనేసి వాళ్ళు వెళ్ళిన తర్వాతకి ఇంక మా అమ్మ అయితే ఒక సైడు సున్నం కొడతా ఉంటే ఇంక నేను కుకింగ్‌కైతే స్టార్ట్ చేసేసానండి. అప్పటికే ఇంకా ఆఫ్టర్‌నూన్ అయింది టైము. మార్నింగ్ అయితే ఇంకా కొంచెంగా ఇడ్లీలైతే మిగిలిపోయాయన్నమాట. సో, అవన్నీ కూడా ఒక బాక్స్‌లో అయితే వేసేసి ఇంకో సైడు అన్నం అయితే పెట్టేసినాననమాట. నేను వచ్చిన దగ్గర నుంచి వంట పని అనేది అస్సలు లేదండి. పాపం మొత్తం మా చెల్లెలి, మా అమ్మనే చేసుకునేటోళ్ళు. నాకు ఒక్క పని కూడా చెప్పేవాళ్ళు కాదు. ఇది చెయ్యమ్మా, అది చెయ్యమ్మా అనేసి. సో, ఈరోజైతే ఇంకా మా వారొచ్చారు గదా! సో, ఆయనకి ఇంకా మంచి మంచిగా చేసి పెట్టాలి గదా! ఇంకా. అంటే మనం ఇంట్లో ఉంటే అది వేరు ఉంటుంది. హస్బెండ్ ఉన్నప్పుడు ఇంకా టయానికి అన్నీ చేసి పెట్టాలి కాబట్టి, ఒక సైడయితే అన్నం పెట్టేసాను. ఇంకో సైడయితే పప్పు అయితే ఎలిగిచ్చేసాననమాట. ఇంక మా బుడ్డిగాడు వెనకల వచ్చి ఏమున్నాయా? ఆ అంటే ఊ అంటే అండి. ఫ్రిడ్జ్ తెరిచి ఏమున్నాయా అనేసి ఇంట్లో ఎక్కువ అమ్మ ఫ్రూటీస్ అలా పెడతా ఉంటది. ఓపెన్ చేయడం, చూసుకోవడం అనమాట. ఇంక ఈరోజైతే పప్పు అయితే చేస్తున్నాను నేను. అది కూడా నేను చాలా తక్కువగా కారమేసి, ఎందుకంటే మా మా వారు, పిల్లలు చాలా తక్కువగా తింటారు గదా! సో, అందుకనేసి నేను చాలా రోజుల తర్వాత ఇంకా కిచెన్ రూమ్‌లోకొచ్చినాను వంట చేయడానికి. నేను అస్సలు వెళ్ళేదే లేదు. మొత్తం నేను చే అంటే నేను రాకముందే అమ్మ మొత్తం అయితే చేసేసుకునేది. ఇంకా సున్నం పనికొస్తే నేనైతే చేసిండేది ఏమీ లేదు. అదే అమ్మ సున్నం కొడతప్పుడు నేను మొత్తం క్లీన్ చేస్తున్నాను గదా! సో, ఒకసారి పై పచ్చిగా ఉన్నప్పుడు తగిలిందనమాట. చూడడానికేమో మా ఆయన అంటాడు అస్తమాటు, "ఏమే మొత్తం ఆంటీ చేసింది. నువ్వేదో నేనే చేసినట్టుగా మొత్తం నైట్‌కి అంతా తగిలిచ్చేసుకున్నావు" అనేసి. <chuckles> సో, అలా ఉంటుందనమాట మనం చేసే పనులన్నీ గూడా. మనమేం కనిపించం, మనమేం చెయ్యం గానీ, అన్నీ చేసినట్లుగా అన్నీ ఇలాగ చేస్తా ఉంటాను. సరే అనేసి ఇంకా ఇంట్లో అయితే పప్పుకి ఒక సైడు, అన్నానికి ఒక సైడ్ అయితే పెడతా ఉన్నాను. అమ్మ అయితే ఇంకా ఆ పని చేసుకుంటా ఉంది. సో, ఈ రకంగా అయితే మా ఇంట్లో ఇంకా పనులన్నీ అయితే ఒక రెండు, మూడు రోజులు ముందనంగానే ఇంట్లో పనులన్నీ అయితే స్టార్ట్ చేశాయి. మా అమ్మ సున్నం కొట్టినప్పుడల్లా నాకొక్కటే గుర్తొస్తదండి. ఎందుకంటే మా చిన్నగున్నప్పటి నుంచి అమ్మనే కదా సున్నం కొట్టేది. ఎప్పుడు కూడా ఆహ్, అంటే ఆహ్, పెయింట్ చేసే వాళ్ళని పిలిచి ఎప్పుడు కూడా అమ్మ చేపిచ్చిండేదే లేదు. ఎ- అమ్మనే కొట్టేదనమాట. మా నాన్నని కూడా చెయ్యమని కూడా ఎన్నడూ అడగలేదు. అలా అని ఇప్పుడు కూడా ఇంట్లో మేమందరం ఉంటాం కదా! చెయ్యండమ్మా అని కూడా ఎప్పుడు చెప్పలేదనమాట. అయితే సున్నం కొట్టినప్పుడల్లా ఒక మాట చెప్పేది మా అమ్మ. చిన్నగున్నప్పుడు ఏదైనా కానీ ఎగ్జైట్‌మెంట్ ఉంటది కదా! <smacks lips> అబ్బా! చెయ్యాలి, చెయ్యాలి అనేసి. సో, అలా చేసేటప్పుడు తెరప తెరప అంటే ఒక చోట కొట్టేసి, ఇంకో చోట అలాగా చేయకుండా ఉండేవాళ్ళం కదా! అయితే మా అమ్మ అనేది అలా చేస్తే గుడ్డి పిల్లలు పుట్టే పుడతారు అనేసి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. మీరు ఇలాంటి మాటలు నమ్ముతారో లేదో కామెంట్ చేయండి.
నాకీ మా అమ్మ సున్నం కొట్టిందన్నప్పుడల్లా నాకు ఆ మాట ఎక్కువగా గుర్తొస్తా ఉంటది. సో, మా అంటే నేను మా ఇంట్లో అయితే నేను అన్నం అయితే కుక్కర్‌లో రైస్ అంటే మామూలు కుక్కర్ ఉంటుంది కదండీ! దాంట్లో చేస్తాను. సో, అమ్మ వాళ్ళైతే రైస్ కుక్కర్‌లు గానీ, లేదంటే కుక్కర్ గానీ అలాగా అన్నం అయితే వండుకోరు. పప్పుకలా వేసుకుంటారే తప్ప ఇంకే దానికి వాడరనమాట. అమ్మ వాళ్ళైతే ఇంక అన్నం అయితే గంజి వంచే తింటారు. అది ఫస్ట్ నుంచి అమ్మ వాళ్ళకున్న అలవాటు. సో, నేనైతే అలా చెయ్యను. ఇంగా ఇలాగ గంజి వంపినప్పుడైతే మా చిన్నగున్నప్పుడైతే మేము ఆహ్, గంజి వేడి వేడిగా ఉంటది కదండీ! దాంట్లో ఉప్పేసుకొని తినేవాళ్ళము. చాలా బాగుండేది. ఇప్పుడంటే మేము <smacks lips> అంటే ఇప్పుడు కాదులెండి. ఆహ్, చిన్నగున్నప్పుడు బాగా ఎక్కువగా ఇంగా లావు బియ్యం అంటే స్టోర్ బియ్యం ఉంటాయి కదా! అవి తినేవాళ్ళము. ఆ అన్నం గంజి అయితే ఇంకా గట్టిగా ఉంటది కదా! సో, ఉప్పేసుకొని తింటే ఏదో జావ తాగినట్ల రాగి జావ అట్లా తాగుతాం చూడండి, అలాగా ఉండేది. సో, ఇప్పుడంటే అంతగా అంటే ఇది సోనా మసూరి రైస్‌దైతే చాలా పల్చగా ఉంటది కదా! తాగబుద్ధి కూడా అయ్యేది కాదు. అలాగే చిన్నగున్నప్పుడు ఇంకా మా అమ్మ చిన్నగున్నప్పుడు మాకీ చాయ్‌లు అట్లాగా ఇచ్చేది కాదు. పాలు గానీ, టీ గానీ అలా తాగేవాళ్ళం కూడా కాదు. గంజే చేసి ఇచ్చేది. నైట్ అన్నం చేసినా, మధ్యాహ్నం తాగేవాళ్ళం కాదు కానీ నైట్ అంతే కంపల్సరీగా అలాగా చలువ అనేసి అమ్మ గంజే ఇచ్చేది. వాళ్ళ చిన్నతనంలో కూడా గంజి అలాగా తాగేవాళ్ళు. సో, అది అనమాట. ఇంక మా చెల్లెలి, మరిది
ఆయిల్ తీసుకురావడానికి వెళ్ళారు కదండీ! చూడండి ఇలాగా అన్నీ అంటే ఇంకా మొత్తం ఇంట్లోనే వంట చేపేస్తున్నారు కాబట్టి ఇంకా ముప్పై లీటర్ల వరకు ట్వంటీ ఫైవ్ లీటర్స్ అనుకుంటాను. మొత్తం ఆయిల్ అయితే తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నేను ఇంట్లో వంట చేసేసి ఇంకా అలాగే ఇంట్లో సొంగలు, మేమైతే సొంగలు అంటామండి, పప్పుచారులోకి ఇలాగా నలుచుకోవడానికి చేసుకుంటాము. సో మా పిల్లలైతే ఇంకా సొంగలు చేసినానంటే అయిపోయా, ఇంకా ఆ రోజు అన్నం తినుకోకుండా ఈ సొంగలు ఒక్కటే తింటా ఉంటారు. మా చెల్లెలు రాగానే సర్లే నేను చేస్తాను అనేసి తను సొంగలు కాలుస్తూ ఉంటే ఇంకా నేనైతే ఎగ్స్ అయితే చేస్తున్నాను. మొత్తం అందరం పెద్ద family కదా మాది, అందుకనేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను ఒక సైడు. మా పిల్లలు ఇంకా వీళ్ళకి ఆమ్లెట్ కనపడిందంటే ఆ రోజు ఇంకా మా బుడ్డిగాడైతే అన్నం తినేటప్పుడు కూడా అన్నం తినరా అంటే కూడా తినలేదు, మొత్తం ఆమ్లెటే తినుకుంటూ ఉన్నాడు. చూడండి ఇంకా లంచ్కి అయితే కూర్చున్నాం కదా, ఈ టైంలో కూడా ఎవరే అద్దాలు తీయరా అంటే కూడా తీయకోకుండా మొత్తం అయితే అద్దాలు పెట్టుకొని అన్నం తింటా ఉన్నాడు. సో ఈ రకంగా అయితే మా ఫుల్ Vlog అయితే ఇలాగా.
అన్నం తినేటప్పుడు కూడా చూడండి మా వోడు అద్దాలు పెట్టుకొని తింటా ఉన్నాడు. తీరా అంటే కూడా వినడం లేదు, అలా చేస్తా ఉన్నాడు. వాళ్ళ నాన్న ఉంటే ఇంకా గోము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అవ్వడం ఆలస్యంలే ఇంక ఇద్దరు ఇంట్లో మా పిల్లల్ని కూడా పడుకోబెట్టి అమ్మ అయితే ఇంట్లో పని స్టార్ట్ చేసింది. Next video continue.